కార్యకర్తలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
మీ అన్న ఇటు చూడు, మనం ఎక్కువసేపు మనం నిలబడలేము. మీ అన్న ఇటు చూడు, మనం ఎక్కువసేపు నిలబడలేము మేము.
జగన్మోహన్ రెడ్డి గారు ఈ పెన్షన్ కార్యక్రమం ఆయన నిన్ననే ప్రారంభించారు.
రా బాబా.
నిన్న ప్రారంభిస్తూ చాలా పండగ వాతావరణంలో ఆయన ఈ ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశారు. అదే టైంలో మనం కూడా మొత్తం రాజధాని అంతా, మొత్తం మన స్టేట్ అంతా ప్రతి ఒక్కళ్ళు, ప్రతి ఒక్క ఇన్ఛార్జీలు, ప్రతి ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఏడు వందల యాభై రూపాయలది మూడు వేల రూపాయలు చేశారు. రేపు పద్నాలుగో తేదీ సంక్రాంతి పండుగ వస్తుంది. పేదలందరికీ కూడా సంక్రాంతి పండగ మంచిగా జరుపుకోవాలి అనే ఉద్దేశంతో కరెక్ట్గా పది రోజుల ముందు ఈ ప్రోగ్రాము జరిపించడం జరుగుతుంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసింది మొదలు ఆయన ప్రతి కార్యక్రమం కూడా ప్రజలకి ఏ విధంగా ఉపయోగపడతాము, ఏ విధంగా వాళ్ళ బాగోగులు ఉంటాయి అనే ఉద్దేశంతో ఆయన ఆలోచిస్తూ వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలని పెట్టి ఆ ప్రోగ్రాం తోటి బీదవాళ్ళు ఆ నవరత్నాలతోటే బ్రతకగలిగే పద్ధతిలో ప్రవేశపెట్టాడు ప్రతి ఒక్కటి. అంటే ఆయన వయసుకు తగ్గట్టు పిల్లలు నాలుగు సంవత్సరాల బిడ్డని స్కూలుకి పంపిస్తే వాళ్ళకి షూ, సాక్సులు, డ్రెస్సులు, మధ్యాహ్నం స్కూల్లో భోజనాలు ఇవన్నీ పెట్టి పిల్లల్ని మొత్తం మీద మనం మన డ్యూటీ ఏంటంటే పిల్లల్ని కని జగన్మోహన్ రెడ్డికి అప్పచెప్తున్నాం. వాళ్ళ మంచి చెడ్డలు అన్నీ పిల్లల భవిష్యత్తు అంతా జగన్మోహన్ రెడ్డి చూస్తున్నాడు. వయసు వచ్చిన ముసలి వాళ్ళకి ఈ పెన్షన్ అనేది ఆయన మూడు వేల రూపాయలు చేసి ఈరోజు పాత రోజుల్లో ఇళ్లల్లో కూడా ఎవరైనా కోడళ్ళు అంటే కూతుళ్ళు ఎట్లయినా చూస్తారనుకోండి, కోడళ్ళు అత్తామామలు చూస్తారో లేదో కానీ ఇప్పుడు మాత్రం చాలా ప్రేమతో చూస్తుంటారు. వాళ్ళకి మూడు వేలు పెన్షన్ వస్తుంది. వాళ్ళకి ఏ రూపంలో కూడా ఒక ఐదు వందలు కూడా ఖర్చు కాదు ముసలి వాళ్ళకి. మిగతా రెండు వేల ఐదు వందలు వాళ్ళ దగ్గరనే లాకర్లో పెట్టుకున్నట్టు పెట్టుకుంటారు. అదేంటే ఎప్పుడైనా డబ్బులు అవసరము అర్జెంటుగా కావాలనుకుంటే మా అమ్మ మా నాయన దగ్గర ఉండాది అనుకుంటాడు కొడుకు. అటువంటి కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పరిచారు.
ఆయన సీఎం అయింది మొదలు ప్రజల గురించే ఆలోచించారు కానీ ఆయన వేరే విధమైన ఆలోచనలు ఏ ముఖ్యమంత్రి కూడా ఆ విధమైన ఆలోచనలు చేసిన దాఖలాలు ఎక్కడా లేవు. ప్రతి ఒక్కళ్ళు ఈరోజు ఏం చెప్తున్నారు, స్టేట్ డెవలప్మెంట్ ఎంతవరకు జరిగింది, ఏమి జరిగింది అని చెప్తున్నారు. స్టేట్ డెవలప్మెంట్ ఏమి జరిగిందో లేదో తెలియదు కానీ వాళ్ళ వాళ్ళ టైంలో వాళ్ళ సుమారైన లీడర్ మొదలు పెద్ద లీడర్ వరకు బాగా సంపాదించుకోవటం మాత్రం జరిగింది. మిగతా వాళ్ళందరినీ గాలి వదిలేశారు. ఇవన్నీ అడిగించుకుంటే స్టేజ్ వస్తాదని బహుశా ఏ లీడర్ కూడా ఏ సీఎం కూడా ఆలోచించినట్లేదు. ఆ విధంగా ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు ఒక ఆయన ఎమ్మెల్యేగా నిలబడతాడు, ఓ పది కోట్లు ఖర్చు పెడతాడు. పది కోట్లకి వడ్డీ వేసి మళ్ళా ఎలక్షన్లకి కావాల్సిన కాడికి సంపాదించాలా అనే ఉద్దేశం ఆయన ఎమ్మెల్యే అయినప్పటి నుంచి అదే ఆలోచనలో ఉంటారు. ఎవరైనా సరే, అంటే నేను మిగతా కాన్స్టిట్యున్సీ గురించి నేను చెప్పను, ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో మాకన్నా ముందు డెబ్బై ఏడు సంవత్సరాలైంది స్వతంత్రం వచ్చి, మాకన్నా ముందు ఒక పది మంది పదిహేను మంది దాకా ఎమ్మెల్యేలు అయ్యారు. ఉదయగిరికి ఏ లీడర్ ఏం పెట్టారు అనేది బహుశా ఇప్పుడు అలీ గారు చెప్పారు కదా, ఆ పద్ధతిలో ఎవరు ఏమి డెవలప్ చేశారు అనేది మీరు కూడా మీకు అందరికీ కూడా తెలుసు. కనీసం ఎమ్మెల్యే పదవి అంటే సంపాదించుకోవడానికే వస్తుండారు కానీ ప్రజలకు సేవ చేయాలా అనేది వాళ్ళ అసలు భాషలకు లేదు. వాళ్ళ తర్వాత వచ్చే ఇక్కడ ఉండే వాళ్ళకు కూడా ఎవరికీ ఆలోచన లేదు. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించిన వాళ్ళే. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ప్రతి నిమిషంలో ఆరోగ్య సురక్ష అనేది ఒకటి పెట్టాడు. ఆరోగ్య సురక్షలో ప్రతి సచివాలయానికి ఒక ఐదు మంది డాక్టర్లని, పది మంది సిస్టర్స్ని పంపించేసి ఓ రెండు వందల రకాల మందులు పెట్టి ప్రతి ఒక్కళ్ళ ఆరోగ్యము ఎలా ఉంది ఏమిటి అనేది టెస్టులు చేయించేసి వాళ్ళకి కావాల్సిన మందులు ఈ విధంగా ఏర్పరిచారు. మళ్ళా రేపు మళ్ళా రెండో విడత ఆరోగ్య సురక్ష అనేది ఒకటి వస్తుంది. అంటే పిల్లలు పుడితే పిల్లలు చదువుతే చదువులు కానీ వాళ్ళ బాగోగులు కానీ అవి చూస్తూ ఒక పక్కన పెద్దవాళ్ళ ఆరోగ్యాలు చూసుకుంటూ ఈ విధంగా ప్రతి ఒక్కటి స్టేట్ మొత్తం మీద ప్రతి ఒక్కరు ఎలా ఉన్నారు ఏమిటి అని ఆలోచించిన వ్యక్తి ఒక్క జగన్మోహన్ రెడ్డి. కాబట్టి మనం జగన్మోహన్ రెడ్డి ఆయన తరఫున కానీ ఆయన తరఫున ఉండే మేము కానీ ఎవరమైనా సరే మంచి మెజార్టీతో గెలిచి ఆయన్ను మళ్ళా సీఎం చేసుకొని ఆయన మన ఆయన రుణం తీర్చుకోవాలంటే ఇదే విధంగా తీర్చుకోగలం. కానీ వేరే మనం ఏమో ఆయన భోజనాలు పెట్టి ఆయనకి ఏదైనా గిఫ్ట్లు ఇచ్చి ఆయన రుణం తీర్చుకోవాలంటే జరిగే పని కాదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఆలోచించండి. రేపు ఇరవై నాలుగు మే ఏప్రిల్లో వచ్చే ఎలక్షన్లో ప్రతి ఒక్కళ్ళు మనసులో పెట్టుకోవాల్సి ఉండేది ఏమిటంటే, ఎలక్షన్కు ముందు రోజు వస్తారు, మేము వెయ్యి రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు ఇస్తాము అని. ఆ వెయ్యి నాలుగు వేలు అయినా సరే ఏదైనా ఒక్కరోజు వరకే. ప్రతి ఒక్కళ్ళు గుర్తు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.